హలో ఎవ్రీవన్, స్పాంజీగా, మాయిస్ట్గా, ఎంతో డెలిషియస్గా ఉండే ఈ రవ్వ కేక్ని సింపుల్గా చేసేసుకుందామండి. దీనికోసం నా దగ్గర ఇక్కడ కేక్ బేకింగ్ ట్రే ఉంది. ఈ రకమైన ట్రే మీ దగ్గర ఉన్నట్లయితే, ఇది పాత రోజుల్లో యూజ్ చేసేవారు. సో నేను కొనుక్కొని పెట్టుకున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇది లేకపోయినా కూడా మీరు అల్యూమినియంది ఎలాంటిదైనా ట్రే మీరు వాడొచ్చు. బేకింగ్ ట్రే అయినా సరే, లేకపోతే ఇంట్లో ఏదైనా అల్యూమినియం గిన్నె ఉన్నా, లేకపోతే మీరు వేరేగా బేక్ చేసుకోవాలనుకుంటే మైక్రోవేవ్ దీన్ని బట్టి చేసుకోవచ్చు, బౌల్ తీసుకుని. సో నేనైతే ఇలాంటిది వాడుతున్నాను. ఇక్కడ నా దగ్గర కేక్ బేకింగ్ ట్రే ఉంది కాబట్టి ఇది వాడుకుంటున్నాను. ఫస్ట్ మనము ఆయిల్తో దీన్ని గ్రీస్ చేసుకోవాలండి. మన ట్రేని గ్రీస్ చేసుకొని కొంచెం మైదాపిండి వేసుకుని, సో ఆల్ పర్పస్ ఫ్లవర్ వేసుకొని చక్కగా దాన్ని కోట్ చేసుకోవాలి. ఈ రకంగా కోట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత మనము ఒక రౌండ్ బౌల్ తీసుకొని పెద్ద గిన్నెలోని రవ్వ తీసుకుంటున్నానండి. ఉప్మా రవ్వ, బాంబే రవ్వ అని కూడా అంటారు. సో ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్తో చేసుకోండి. ఈ రకంగా ఎనీ బౌలు లేకపోతే గ్లాస్ ఆ కొలతలతో చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. నేను ఇక్కడ రెండు కప్పుల ఇక్కడ ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను, బాంబే రవ్వ. అండ్ షుగర్ని ఇక్కడ నేను రెండు కప్పులు షుగర్ తీసుకున్నాను. పౌడర్ చేసుకున్నానండి, పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఈజీగా డిజాల్వ్ అయిపోతుంది మిక్స్ చేసేటప్పుడు. మీరు లేకపోతే షుగర్ పౌడర్ ఉంటే మీరు క్యాస్టర్ షుగర్ అయినా వాడొచ్చు. సో ఇక్కడైతే నేను షుగర్ని రెండు కప్పులు పౌడర్ చేసుకున్నాను. ఎగ్జాక్ట్ కొలతలతో మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదే కొలతలతో చేసి చూడండి. ఫ్యామిలీ అంతా టీ టైంలో తినే కేకు ఎంతో డెలిషియస్గా రెడీ అయిపోతుంది. రెండు కప్పులు షుగరు, ఒక పెద్ద కప్పు ఏదైతే కప్ కప్ మెజర్మెంట్ వాడానో అదే కప్పుతో పెరుగు అండ్ అదే కప్పుతో మనం రూమ్ టెంపరేచర్గా ఉన్న పాలు పెరుగును వాడతామండి. చల్లటివి అస్సలు వాడొద్దు, లంప్స్ వస్తాయి. అలాగే ఆయిల్ని తీసుకుంటున్నాను ఇక్కడ, సన్ఫ్లవర్ ఆయిల్, లేదా మీరు బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. మనం ఇది ఎగ్లెస్ చేస్తున్నాం, ఎక్కడ కూడా ఇందులో ఎగ్ యాడ్ చేయం కాబట్టి పెరుగు, పాలు అండ్ ఆయిల్ ఈక్వల్ మెజర్మెంట్స్తో మనం ఇక్కడ తీసుకుంటున్నాము. సో చక్కగా లంప్స్ ఏర్ప ఏర్పడకుండా మనము బాగా మిక్స్ చేసుకోవాలండి. మీ దగ్గర ఇలాంటి స్పాచులా ఉంటే దాంతో చేసుకోండి, లేదంటే ఏదన్నా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్తోనైనా మీరు కట్ చేసుకుంటూ ఫోల్డ్ చేసుకుంటూ ఈ యొక్క బ్యాటర్ని రెడీ చేసుకోవాలండి. చాలా సింపుల్గా ఈజీగా రెడీ అయిపోతుంది కేక్. ఎప్పుడైనా సరే ఈవినింగ్ టైమ్స్లో, లేకపోతే మార్నింగ్ పిల్లలకి బాక్స్లో పెట్టడానికైనా, ఇంట్లో పెద్దవాళ్ళు అందరికీ ఆకలేసినప్పుడు తినడానికి కేక్ చాలా బాగుంటుంది, చాలా హెల్తీగా ఉంటుంది. బేకరీస్లో అన్హెల్దీ కేక్స్ కంటే మన ఇంట్లో చేసుకునే హెల్దీ కేక్స్ చాలా బెటర్ అండి. నాకు తెలిసి అయితే ఇవే బెటర్. సో తర్వాత ఇక్కడ నేను మైదా పిండి వాడుతున్నానండి. అదే కప్పు మెజర్మెంట్స్తోని నేను ఇక్కడ టూ కప్స్ మైదా తీసుకుంటున్నాను. టూ కప్ రవా తీసుకున్నాం కదా, టూ కప్స్ మైదా తీసుకుంటాము. అందులోని బేకింగ్ సోడా అండి, అంటే వంట సోడాని half spoon, baking powder one teaspoon, రెండు టీ స్పూన్తో కొలతలతో తీసుకున్నాను. హాఫ్ టీ స్పూను సాల్ట్ ఇక్కడ యాడ్ చేస్తున్నాము. చక్కగా ఇలాగ మనము జల్లించుకోవాలండి. ఎక్కడ కూడా లంప్స్ ఏర్పడవు. దీనివల్ల ఏంటంటే ఇలా సీవ్ చేసుకుంటే మనకి ఎక్కడ కూడా ఆ పిండి అనేది లంప్స్ లేకుండా, ఉండలు లేకుండా, ఉండలు కట్టకుండా చక్కగా మనము కేక్ అనేది రెడీ అయిపోతుంది. సో ఈ రకంగా మనం జల్లించేసుకుని ఆ పిండిలో బ్యాటర్లో యాడ్ చేసుకుంటూ మెల్లగా కలుపుకుంటూ ఇంకొకరి హెల్ప్ తీసుకుంటే తీసుకోగలిగితే తీసుకోండి, లేదంటే ఫస్ట్ అదంతా జల్లించేసి తర్వాత మిక్స్ చేసుకోండి. సో మనం ఇలా నెమ్మదిగా కలుపుకుంటూ చేస్తుంటే బ్యాటర్ ఈ రకంగా రెడీ అయిపోతుంది. చూస్తున్నారు, ఈ కన్సిస్టెన్సీలో వచ్చేయాలండి. మనకి పాలు యాడ్ చేసుకున్నాం కదా, ఆయిల్ యాడ్ చేసుకున్నాం కదా, ఆ మాయిశ్చర్నే యాడ్ అవుతుంది. మీకు వెనిలా ఎసెన్స్ ఉంటే vanilla essence one spoon add చేయండి ఈ స్టేజ్లో. లేనట్లయితే ఇలాచీని పౌడర్ చేసుకొని అయినా వాడుకోవచ్చు. ఇది ఆప్షనల్ అండి. టూటీ ఫ్రూటీని నేను యాడ్ చేస్తున్నాను, మా బాబుకి ఇష్టం కాబట్టి టూటీ ఫ్రూటీని ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాం. దాన్ని మైదా పిండిలో కొద్దిగా కోట్ చేసుకొని, అంటే మునిగిపోకుండా ఉంటాయి, ఆ రకంగా మనము బ్యాటర్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసి, ఓవర్ మిక్సింగ్ కూడా మంచిది కాదండి బ్యాటర్ని. కొంతసేపు మిక్స్ చేసుకొని ఎక్కడ లంప్స్ లేకుండా చూసుకుని బ్యాటర్ని మనం ఆల్రెడీ బ్యాటర్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ యొక్క బౌల్లో మనం వేసేసుకుంటాం. ఏదైతే బేకింగ్ ట్రే ఉంటుంది అందులో మనం యాడ్ చేసేసుకోవాలి. ఈ స్టేజ్లో మనం యాడ్ చేసుకుని చక్కగా ఈ బ్యాటర్ని అంతని ఆ ఫ్లోలో తీసుకొని వేసుకుని మనం చక్కగా ఇందులో ఏ లంప్స్ లేకుండా ఇలా ఒకసారి ట్యాప్ చేయాలండి. సో చూస్తున్నారు కదా, ఎంతో డెలీషియస్గా ఉండే కేక్ మనకు రెడీ అవుతుంది. ఇది ఈ కింద గిన్నె ఏదైతే ఇచ్చారో దాంట్లో సాల్ట్ వేసుకొని పొయ్యి మీద పెట్టాలండి. అంటే కొంచెము మనం ప్రీహీట్ చేస్తున్నట్టు. స్వరాజ్కి ఇలాంటివన్నీ చాలా ఇష్టం అండి బేకింగ్ అంటే, అందుకని తన చేత నేను ఇక్కడ పైనుంచి కో మన ఇవి వేయిస్తున్నానండి టూటీ ఫ్రూటీస్ని. తనకి ఇష్టం కాబట్టి తనే వేస్తానన్నాడు. సో టూటీ ఫ్రూటీస్ని ఇక్కడ స్వరాజ్ చేత్తో యాడ్ చేయిస్తున్నాను. తను చాలా హ్యాపీ, ఇలా కుకింగ్లో కొంచెం తన టచ్ ఉంటే తనకు చాలా చాలా ఇష్టం అనమాట. సో స్వరాజ్ కూడా నేను చేశాను కేక్ అని చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు. క్రిస్మస్ టైంలో నేను ఇంట్లోనే కేక్ చేస్తాను, స్వరాజ్ చేత కూడా హెల్ప్ తీసుకుంటాను. సో స్వరాజ్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు. అంతేనండి, ఇలా చేసి రెడీ చేసిన తర్వాత మనము ఆ సాల్ట్ పెట్టుకున్న గిన్నెలో, ఇలా మీ దగ్గర బౌల్ లేకపోతే, ఇలాంటి ట్రే లేకపోతే మీరు కుక్కర్లోనైనా సరే కింద సాల్ట్ వేసి పైన ట్రే పెట్టుకొని ఆ తర్వాత ఈ రకంగా ఫార్టీ ఫైవ్ మినిట్స్ అండి మనం లో ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మీరు దీనికి బండ గుర్తు ఒకటి పెట్టుకోండి, టూత్ పిక్ అయినా నైఫ్ అయినా ఇందులో పెట్టి చూడండి. అది ఒకవేళ క్లీన్గా బయటకు వస్తే మీది కుక్ అయిపోయినట్టే, పెద్దగా ఆలోచించక్కర్లేదు. నేను పెట్టి చూశాను, చాలా క్లీన్గా వచ్చింది కాబట్టి చల్లారిన తర్వాత మనం ఇలా ట్రేలో తీసుకోవాలి. అంతేనండి, కొంచెం చల్లారిన తర్వాత స్లైసెస్ కట్ చేసుకోండి, ఎంతో డెలిషియస్గా ఉంటుంది. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతోమంది చూస్తున్నారు కానీ వీడియోస్ చేయడం చాలా కష్టం కాబట్టి మీరు నాకు సపోర్ట్ చేసినట్లయితే ఇంకా ఎన్నో మంచి మంచి వీడియోస్ని, మంచి మంచి రెసిపీస్ని మీ ముందుకి తీసుకొస్తాను. So friends, please do subscribe. మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇంట్లో వాళ్ళందరికీ ఇలాంటి కేక్స్ చేసి పెట్టండి. వాళ్ళు ఎంతో చక్కగా చూడండి, ఎంతో మాయిస్ట్గా వచ్చిందో కేక్, ఎంత ఫ్లఫీగా, ఎంత మాయిస్ట్గా, ఎక్కడ కూడా ఇంకా అది వేడిగా ఉంది కొద్దిగా, ఇంకా చల్లారక ఇంకా బాగుంటుందండి. ఎంతో డెలీషియస్గా ఉన్న ఈ కేక్ని తప్పకుండా ట్రై చేయండి. అండ్ నాకు మాత్రం తప్పకుండా కమెంట్స్ పెట్టండి. సో మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే Do like, share, subscribe అండి. ఇంకా ఎన్నెన్నో వీడియోస్, ఎన్నెన్నో రకాల వంటలతో మీ ముందుకి మన ఛానల్లో తీసుకురాబోతున్నాను. సో ఎక్కడ మిస్ అవ్వకుండా, ఎక్కడ కూడా మీరు ఫుల్ వీడియోని ఇలా చూసి తప్పకుండా ఈక్వల్ మెజర్మెంట్స్తో చేసి చూడండి. I hope you like the video. So friends, మరిన్ని వీడియోలతోని మరిన్ని సార్లు మీ ముందుకు తీసుకొచ్చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. మీ ప్రేమ, మీ యొక్క కమెంట్స్తో తప్పకుండా నాకు తెలియచేయండి. Okay, bye, take care.